హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యి మరికొన్ని యూస్ఫుల్ టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇది మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చపాతీల్ని మనం రుద్దే పని లేకుండా, పిండి చేత్తో కలిపే పని కూడా లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపించబోతున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు దాకా గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులోనే చిటికెడంత సాల్ట్ని వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా వాటర్ అయితే తీసేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా కలుపుకున్నామనుకోండి, ఉండలు కట్టకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత అడుగు మందం గల ఒక గిన్నెనైతే తీసుకోవాలి. నేనైతే చిన్న కుక్కర్ తీసుకున్నానండి. అదైతే మందంగా ఉంటుంది, అడుగు అంటకుండా ఉంటుంది అనేసి కుక్కర్ అయితే తీసుకున్నాను. ఈ కుక్కర్కి అడుగు బాగాన కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని అయితే ఈ కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. పిండి మరీ మనకి లూజ్గా ఉంది అనేసి ఏం భయపడద్దండి. ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా మగ్గించుకున్నాం అనుకోండి, మనం నార్మల్ చపాతి పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ ఆ థిక్నెస్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుంది. కుక్కర్కి ఆయిల్ అప్లై చేసుకున్నాం కాబట్టి కుక్కర్కి పిండి అయితే ఎక్కడ అంటుకోదండి, మనకి చక్కగా ముద్దలాగా వచ్చేస్తుంది. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత చూడండి, పిండి అయితే ఎంత సాఫ్ట్గా వచ్చిందో. పిండి అయితే సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. ఎలా అంటే మనకి పాల మీద మీగడ ఎలా ఉంటుందో సాఫ్ట్గా ఆ మాదిరిగా వస్తుందన్నమాట. చపాతీలు కూడా మనకి పొంగుతూ సాఫ్ట్గా అంతే బాగా వస్తాయండి. ఇప్పుడైతే ఏదైనా ఒక కవర్ అయితే తీసేసుకుని ఆ కవర్కి ఆయిల్ అప్లై చేసేసుకుని ఒక్కొక్క ఉండని పెట్టుకుంటూ మీరు చపాతీని ఏ సైజులో చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ సైజుకి తగ్గట్టు ఏదైనా ఒక ప్లేట్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఒత్తుకుంటూ ప్లేట్ని అలా అన్నామనుకోండి, మనకు చపాతీ షేప్ అయితే చక్కగా వస్తుంది. చూడండి, చపాతీ షేప్ అయితే రౌండ్గా ఎంత చక్కగా వచ్చిందో. ఈ విధంగా చిన్నగా కావాలంటే చిన్నగా, మరి కాస్త పెద్దగా కావాలి అనుకోండి ఇంకొకసారి అలా ఒత్తుకున్నామనుకోండి మరి కాస్త పెద్దగా అయితే వస్తాయి. నాకైతే ఇదే సైజు చాలనేసి నేనైతే చిన్నగా చేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మనం చపాతీల్ని ఎలా కాల్చుకుంటామో సేమ్ అదే విధంగా రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. ఈ విధంగా చేసుకున్నామనుకోండి, మనం ఎన్ని చపాతీలు చేసుకోవాలన్నా కూడా నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. చపాతీలు అయితే సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, చిన్న పిల్లలకు పెట్టినా కూడా వాళ్ళకి కడుపు నొప్పి అలాంటివి కూడా రాకుండా ఉంటాయన్నమాట. మనం చేత్తో పిండిని కలపనవసరం లేదు, చపాతీ కర్ర పెట్టి రుద్దాల్సిన అవసరము లేదు.
మనం
నార్మల్గా పిండిని కలిపి రుద్ది చేసే చపాతీల కంటే కూడా ఈ చపాతీలు సాఫ్ట్గా ఉంటాయి. మార్నింగ్ చేసినా కూడా ఈవినింగ్ వరకు సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. మనం ఫస్ట్ ఈ పిండిని ఉడికించి తర్వాత చపాతీలు చేసుకున్నాం కాబట్టి చిన్నపిల్లలు పెట్టినా కూడా కడుపు నొప్పి లాంటివి రాకుండా ఉంటాయి. ఈ విధంగా తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుస్తాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం చపాతీలు చేసుకుంటూ ఉన్నప్పుడు చపాతీలు కానివ్వండి, పుల్కాలు కానివ్వండి చేసుకుంటూ ఉన్నప్పుడు పిండి మనకి ఎంతో కొంత మిగులుతూనే ఉంటుంది కదండి. ఇలా పిండి మిగిలిన తర్వాత మనం అది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, అది నల్లగా అయిపోయి గట్టిగా అయిపోతూ ఉంటుంది. అలాగే నెక్స్ట్ డే మనం చపాతీ చేసుకోవాలన్నా కూడా కష్టంగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు సింపుల్గా ఈ విధంగా మిగిలిన పిండిని హాట్ బాక్స్లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పిండి అనేది నల్లగా కాకుండా ఉంటుంది. అయినా కూడాను ఆ కూలింగ్కి పిండి అనేది గట్టిగా అయిపోతూ ఉంటుంది కదండి. మనం పుల్కాలు చేసుకున్నా కూడా ఎండిపోయినట్టు వస్తాయన్నమాట, పుల్కాలు కానివ్వండి, చపాతీలు కానివ్వండి.
అలాంటి
అప్పుడు మనకి పిండి అనేది స్మూత్గా అప్పటికప్పుడు కలిపినట్టు ఉండాలి. అలాగే పూరీలు కానివ్వండి, చపాతీలు కానివ్వండి పొంగుతూ రావాలి అంటే సింపుల్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా చిన్న కుక్కర్ అయితే తీసేసుకొని అందులో కొద్దిగా వాటర్ పెట్టేసుకొని చపాతీ పిండిని ఏ పిండి అయితే గట్టిగా అయిపోయి ఉంటుందో ఆ పిండిని ఈ విధంగా ఒక బౌల్లో పెట్టి కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ వాటర్ని కొద్దిగా హీట్ చేసుకోవాలి. ఆ హీట్కి పిండి అనేది మనం అప్పటికప్పుడు కలుపుకున్నట్టు బాగా సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా ఎంత గట్టిగా ఉన్న రాయిలాగా ఉన్న పిండి అయినా కూడా ఇలా చేసామనుకోండి, రెండే రెండు నిమిషాల్లో సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. చపాతీలు కానివ్వండి, పుల్కాలు కానివ్వండి పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. సింపుల్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.